బాలీవుడ్లో ప్రఖ్యాత కొరియోగ్రాఫర్ ganesh acharya ఇటీవల పింక్ విల్లా ఇంటర్వ్యూలో సినిమా సెట్స్లోని ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ముందుగా గతంలో సెట్స్లోని లంచ్ సంస్కృతిపై గణేష్ చేసిన వ్యాఖ్యలు చాలా చర్చనీయాంశం అయ్యాయి. ఆయన చెప్పారు, గతంలో సినిమా సెట్స్లో క్యారేజీలు ఓపెన్ చేసి ఆర్టిస్టులు అంగీకరించి వంటకాలు పంచుకుంటుండేవారు. అవి వంటలను ఇంటి నుంచి తీసుకెళ్లి అందరూ కలిసి రుచులు పంచుకోవడం ఒక ప్రత్యేక అనుబంధాన్ని ఏర్పరిచింది. కానీ ప్రస్తుతం ఆ సంస్కృతి చాలా వరకు ఆవిరైపోయింది. ఎందుకంటే ఆన్లైన్ ఆర్డర్లతో కాలక్షేపం చేసుకుంటున్నారు. తరువాత గణేష్ తన ఇంటి వంటగది గురించి కూడా ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ముంబైలోని తన ఇంటికి వచ్చి అతని భార్య విధి ఆచార్య చేతి వంటలు తినే నటుల గురించి చెప్పిన గణేష్, రణబీర్ కపూర్, రణ్వీర్ సింగ్, అక్షయ్ కుమార్ వంటి ప్రముఖ నటులు విధి వంటలను ఇష్టంగా తిన్నట్లు చెప్పారు. ఈ సెలబ్రిటీలు కొన్ని ప్రత్యేక వంటకాలను కోరుకొని ఆమె చేతి వంటలను తినే ఆనందాన్ని పొందినట్లు తెలిపారు. ఈ సందర్భంలో గణేష్ అన్నారు, ఫలానా వెరైటీ కావాలనిపిస్తే మాతో చెప్పి వండించుకునేవారు. ఈ వ్యవహారం సినిమా పరిశ్రమలో వంటకాలపై ఉన్న ఆత్మీయతను మరియు ఒకరి ఆహారాన్ని పంచుకోవడం అనేది మరింత బంధాన్ని పెంచేదిగా చూపించబడింది.